ఈ అన్నం ఏమో అన్నం చూడు మనం పంపిస్తుంది మనిషా. ఇక అన్నం అయినట్టుందిరా చూడు, జర వంపుపో, అన్నం వంపు. ఏడ నువ్వు ఆ కూర మీదనే పెట్టినావు కానీ అన్నం మీద పెట్టలేవు.
అయ్యా.
మైండ్ చూడు, అన్నం వంపు మెత్తగా అయినట్టుంది కదా. మెత్తగా అయింది అన్నం, అవుతుంది కదా మెత్తగా.
ఇంకా జరసేపు అయితే మెత్తగా అవుతుంది.
అంటే మనం కరెక్ట్ టైంకి వచ్చినాం. అంటే నేను చెప్పిన కరెక్ట్ టైంకి. వంపు వంపు, జల్ది జల్ది వంపు.
ఇంకా కొంచెం కావాలి.
ఇంకా ఏ కాదు, వంపాల్సిందే. చూడండి వంపాలి. ఇక ఇంత వంపకపోతే ఇంకేంది, వంపు వంపు.
వాటర్ లే ఇక. రేపటి నుంచి అయితే నువ్వు ఉండవు, పాప ఉండదు. ఆమె ఆమె స్కూల్కి పోతుంది కదా.
ఎందుకు? ఆమె పొద్దుగాల పోతుంది. ఆమెకి రేపు నుంచి 3:30 వరకా లేకపోతే 12:30 వరకేనా?
నాకు తెలిసి 4 డేస్ నుంచి 12 వరకు పంపించారు కదా, 12:40 వరకు పెడుతుండొచ్చు నాకు తెలిసి. ఇంకా రేపటి నుంచి, రేపు మార్నింగ్
12:40 వరకా?
అలా టీచర్ చెప్తుంది. వీడియో తీద్దామంటే నేను ఒక్కదాన్ని అయిపోతున్నా, ఎట్లా తీయాలో అర్థమవుతలేదు.
అది ట్రైపాడ్ పెట్టినా కదా నీకు, చెప్పినా కదా ఎట్లా తీయాలని.
రేపు చూపించు, రేపు పొద్దున్న బ్లాగ్ తీసి పెడతా. డైలీ బ్లాగ్ తీస్తే ఇక
నేను ఆల్రెడీ నేను డ్యూటీ డైలీ వ్లాగ్ తీసుకో, నేను డ్యూటీ పోతా కదా, మళ్ళీ నేను ఉండను కదా.
అందుకే అంటున్నా డ్యూటీ.
నువ్వు ఒక్కదాని మీద తీయడం చేసుకోవాలి. స్కూల్కి కూడా.
ఈ టైం వరకు డైలీ నా పని తీరి స్నానం కూడా చేసుకుంటున్నా. కానీ ఇక ఈ రోజే ఇక అందరికి హాలిడే కదా అని మెల్లగా లేచినాం. ఇక కొంచెం నా వంతు జర అలసిపోయినా.
ఇక నిన్న మీ అన్న వాళ్ళు వచ్చినట్టు, అందుకే ఇక ఖుషి ఖుషి లేచింది.
నిన్న మా అన్న వదిన వచ్చినుండే, బ్లాగ్ తీసే ఉండే కానీ ఇంకా తీయలే.
ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దిగి.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీస్తా.
ఇప్పుడు కూర ఎంతసేపు అట్లా అవుతుంది మరి?
ఆ చిలుమ ఇంకా టైం పడుతుంది.
ఆ నీళ్ళు పోతూనే ఉన్నాయి. నీళ్ళు ఎందుకు పెట్టినావు అట్లా?
ఈ వాటర్ ఇప్పుడు గంజి వేడిగా ఉంటుంది కదా, డైరెక్ట్ అయిందనుకో కింద పైపు ప్లాస్టిక్ కదా కాలిపోతుంది
అచ్చా అందుకేనా. ఏంది నీళ్ళు ఎందుకు వెయిట్ చేస్తుంది మా మనిషి అని నేను ఆలోచిస్తున్నా.
పోతుంది. మళ్ళీ పైప్ అంతా ఇట్లా వేడికి అయిపోతుంది. గుర్తు చేసుకుంది. నాకు కూడా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు చిన్నప్పటి నుంచి పుట్టి పెద్ద అయిన తర్వాత పెళ్ళి చేసుకొని మా డాడీ గుర్తుకొచ్చింది. నాకు కూడా ఈ విషయం. మా డాడీ అంటే నాకు మస్తు ఇష్టం.
ఎంత ఇష్టం?
నాకు చాలా. మనకి ఎంత జ్వరం వచ్చినా నేను మా మమ్మీ అప్పుడు డ్యూటీకి పోయేటప్పుడు నాకు జ్వరం వచ్చిన మా మమ్మీ ఇంటికాడ ఉన్నా కానీ మా డాడీ వచ్చినాకనే నా ఫేస్లో ఆనందంగా అనిపిస్తుండే.
ఆ,
మా అమ్మ అంటుండే, నీ బిడ్డకు నేను ఎంత చూసినా నీ మీదనే ఉంటుంది అయ్యా ప్రేమ మొత్తం, తండ్రి బిడ్డల మాట ఒకటి, ఇదే ప్రేమ ఇప్పుడు నా మీద ఉంటుంది, ఇప్పుడు పాప మీద ఇంకెక్కువ చూపిస్తుండు మా డాడీ.
ఉమ్, ఉమ్,
మా అమ్మ అప్పుడు పాప పుట్టనన్ని రోజులు నన్ను అమ్మ అంటుండే, పాప పుట్టిన సంది ఆమె అమ్మ అని పిలుస్తుండు.
ఆ, ఉమ్.
మేము చిన్న ఉన్నప్పుడు మా డాడీ మళ్ళీ అంత అప్పట్లో
అంటే ఏంది ఫాదర్స్ డే? నీ ఎప్పుడు ఫాదర్స్ డే?
నిన్న.
అచ్చా, అందుకనే మీకు గుర్తుకొచ్చేదా? ఆమె కూడా ఏడుస్తూనే ఉంది.
ఎందుకమ్మా? ఏం తిత్తలేదు? ఇస్తాకు.
అలా చీపురు కట్ట ఏం చేస్తున్నావు చీపురు కట్ట?
అయ్యా, అప్పట్లో మా డాడీ సొప్ప బండ్లు ఉంటాయి చూడు, ఎడ్ల బండి అంటారు చూడు,
ఉమ్, ఎట్లా బండి అంటారు.
అవి బాగా కొట్టేటోడు. ఇక మేము చిన్నప్పుడు అంతా చూడకపోతుండే, ఆడుకునేది అంతా.
మిమ్మలనా?
ఇక పొద్దున పోతుండే, రాత్రి ఒకరోజు అక్కడనే డే అక్కడనే ఉంటుండే, ఒక్కొక్క రోజు నైటు అట్లా ఉంటుండే.
ఉమ్,
ఆ సొప్ప కాల్ చేసేంత వరకు రాకపోతుండే. అట్లా అని మన ఎక్కువ చూడలేడు అని చెప్పి మన ఎక్కువ లైక్ చేస్తాడు మా డాడీ.
ఉమ్.
ఎంత ఎంత యాష్ట పెట్టినా ఏమనడు. చూసావు కదా నువ్వు కూడా.
అది ఆమె చూడు ఏదో మొత్తుకుంటూ మొత్తుకుంటూ వస్తుంది.
ఏమైంది? పిలుపో జానకు.
ఏం కావాలి అసలు?
రాత్రి నేను మా డాడీ బిజీ బిజీ అంటే చేపలు పట్టడానికి పోయిండు కదా, అంత బిజీ బిజీ ఉంటే రాత్రి ఫోన్ చేసి, డాడీ నా స్టేటస్ చూసినావా ఇవాళ ఫాదర్స్ డే అంటే, పెట్టినావు కదమ్మా చూసిన అంటుండు మా డాడీ.
ఉమ్, స్టేటసా? ఓ,
చూసినమ్మా.
అయితే అందరికీ ఫాదర్స్ డే, అందరికి ఫాదర్స్ డే చెప్పు మనీషా మరి.
నిన్న
ఏం కాదు, పోస్ట్ చేయవచ్చు.
ఈమె ఏందో నొల్లి ఆగాడి.
ఫాదర్స్ డే చెప్పు అందరికి.
అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
నువ్వు కూడా చెప్పు మమ్మీ.
అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
ఆ, ఏమైంది మనీషా, అంతసేపు ఫోన్ మాట్లాడుతున్నావు కూర చేయకుండా?
ఏ మా అక్క మా బావ
ఏంది, ఏం చెప్తున్నావు మరి?
కాన్ఫరెన్స్ కాల్ పెట్టి మాట్లాడుతున్నాం.
ఉమ్,
వాళ్ళు వంటలు అయినాయంట, వాళ్ళు తినడానికే సిద్ధంగా ఉన్నారు, కానీ మనం ఇప్పుడు వంటలు చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఎడ మరి గంట మాట్లాడినావు మరి ముచ్చట్లు. ఏం ముచ్చట్లు ఉంటాయి అసలు?
ఏం మామూలుగా మాట్లాడినా అవుతుంది కదా. ఇంకా ఇంకిద్దరు రాలేదు. శ్రీలత.
శ్రీలత ఏం చేస్తుందో ఇక.
శ్రీలత నాకు తెలిసి మధ్యాహ్నం ఎంటర్ అవుతుందని.
ఇప్పుడు ఎంత టైం పడుతుంది కూరగానికి?
టైం పడుతుంది. ఒకటే టమాటా. నేను తినొద్దు కదా టమాటాలు కూడా ఎక్కువ.
జల్లలు చేయి మరి, కూర ఆకలి అవుతుంది.
అప్పుడైతే అసలు ఈ టమాటా వేయకుండా అసలు కూరనే కాదు.
ఇప్పుడు టమాటా లేకుండానే కూరలు తింటున్నాం మనం.
నా ఒక్క దానికోసమే. టమాటా ఆలుగడ్డ అందులో వేస్తే మంచిగా అవుతుంది కానీ నేను తినొద్దు. మళ్ళీ ఇద్దరు మనం ఉన్నమా ఇద్దరు అంటే మళ్ళీ అలా సపరేట్ ఉండాలి. అందుకే ఇక.
అవి ఫ్రిడ్జ్లో ఏమున్నాయి?
ఏ ఫ్రిడ్జ్ నీట్గా లేదు.
పైన ఏమున్నాయి? పైన దుకాణం ఖాళీ, ఫుల్ ఏసీ కొడుతుంది. Manisha అయిపోయిందా కూర అప్పటి నుంచే?
నీకు ఆకలి అవుతుందా?
మరి
ఇల్లు తుడుస్తున్నా, ఇల్లు తుడిచినాక తిను.
అవన్నీ నాకు నేను అయిపోయిందిగా కూర. మొత్తానికి కూర సాధించింది మా మనీష.
సాధించిన. రేపు ఏం చేయాలి టిఫిన్?
ఏదో ఒకటి చెయ్యి. జర అన్నమేవా నాకు?
అన్నం వెయ్యవా కదా, అన్నం పెట్టవా అనాలి కానీ కాదు, ఇడ్లీకి నానబెట్టాలా, దోశకు నానబెట్టాలా?
సరే అన్నం పెట్టు మనీష. దోశకు పెట్టు. ఇడ్లీ నువ్వు రాళ్ళ లెక్క చేస్తున్నావు, గోటిలాట ఆడుకోవచ్చు అవుతుంది.
అవి ఎందుకు గట్టిగా అవుతున్నాయో నాకు కూడా ట్రిక్ తెలుస్తలేదు అవి, కానీ గట్టిగా అవుతున్నాయి.
అది జల్లి వంపాలి. సరే అన్నం అయితే పెట్టు, నాకు ఆకలి అవుతుంది.
జల్లి కాదు, అది వేడి వేడిగా ఉన్నప్పుడు తినాలనేమో తీసి, మరి అది పెట్టిన గంటకు తింటా వీడ్చుకోబోతున్నాయి.
అన్నం అయితే పెట్టు.
మన ఆకలి ట్యాప్ ఇప్పొచ్చినారా?
సరే అన్నం అయితే ఇయ్యి. ముందు అన్నమే నాకు.
పెద్ద ప్లేటేనా?
చేతులు కడుక్కోవాలి. పొద్దున తినేది ఇప్పుడు 10, 12 గంటలకు తింటున్నాము. ఇది బ్రేక్ఫాస్ట్ కాదు, లంచ్ కాదు, బ్రంచ్ అంట ఇది. మా పాప నిన్న ఫాదర్స్ డే రోజు ఇది ఇచ్చింది ఫ్రెండ్స్ మాకు, చూడండి. Father's Day, I love my daddy, Father's Day అని చెప్పి రాసింది. ఓ మా బక్క మనిషి చూడండి ఎట్లా చూస్తుంది.
వాటర్ ఇవ్వాలి.
ఇయ్యాలి, వాటర్ ఇయ్యాలి.
అలా బకెట్ నిండిపోతుంది, అర్థమవుతుందా? నువ్వు తింటున్నావు, నాకు ఇంకా పని ఉంది.
చూద్దాం మా మనిషి ఎట్లా చేసిందో కూర ఇప్పుడు చూడాలి. ఏది చిక్కుడుకాయ, చిక్కుడుకాయ కూర, ఓన్లీ చిక్కుడుకాయ చేసింది.
ఇంకా బట్టలు
ఏం చేస్తున్నావు? పని చేసుకుంటున్నావు? చిక్కుడుకాయ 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 చిక్కుడుకాయ. భలే చేసావు మనీషా,
స్పెషలా చిక్కుడుకాయ కూర?
బాగుంది.
కాదు, నేను స్పెషలా అంటున్నా.
ఏం చేస్తున్నావు మనీషా?
ఏ గిన్నెల్లో మేము సబ్బు చూస్తున్నా, లేదు.
ఏం మనీషా తింటున్నావు ఇక లాస్ట్కి?
అంత పని అయిపోయింది ఇక, ఇంకా కలుపుతున్నా చిక్కుడుకాయ కూరనే.
ఏం కూర మంచిగా ఉందా కూర?
నువ్వు తినవా?
నాకదే తిన్నాగా నేను.
మంచిగా కూర. ఇంకేం ఆలుగడ్డ
అటు
మెంతం కూర వేసి వండితే మస్తు అవుతుంది. ఉండాలి ఎప్పుడన్నా మెంతం కూర ఆలుగడ్డ టమాటా వేసి ఉండాలి, మస్తు అవుతుంది. టైం ఎంత అవుతుంది?
ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు?
టైం ఇగో 12:43 అవుతుంది. టిఫిన్ చేస్తే తినకపోతుంటే ఈ టైంకి, కానీ ఏం టిఫిన్ చేయలే కదా ఇవాళ.
ఎప్పుడు తింటున్నావు ఇక?
చాయ్ ఒక్కటి తాగిన, అందుకే ఆకలి అవుతుంది.
ఇక తిన్నాక ఏం చేస్తావు ఇక?
పండుకుంటా
మళ్ళీ సాయంత్రం లేస్తావా ఇక?
సాయంత్రం, ఇప్పుడు ఏం పని లేదు ఇక.
అయ్యో మా పాప కూడా తినేస్తుంది అంటుంది. అయ్యో అమ్మో ఎట్లుంది? సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో, మా మనిషి చెప్తుంది ఇక.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. డైలీ బ్లాగ్ ఇప్పటి నుంచి డైలీ వస్తుంది నా బ్లాగ్, చూస్తాను ఉన్నాను ఫ్రెండ్స్. బాయ్.